గురజాడ ఒకటి అన్నాడు, పుని ఏదైనా ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేలు తలపెట్టబోయ్, పుని ఏదైనా మంచి పని చేపట్టబోయ్ అన్నాడు.
రాత్రి ఎనిమిదైనా సరే ఒక హోటల్కి పోవాలి మనం. పేమెంట్ అవుతుంది, పెద్దగా అవుతుంది.
కాబట్టి అలాంటి మంచి పనికి చేత చేయూత ఇవ్వడానికి మీలాంటి వదాన్యులు మన ఇందిరా ఆర్ట్స్ కానీ, ఆలూరి కల్చరల్ ఫౌండేషన్ కానీ, సోషల్ ఆర్గనైజేషన్ కానీ, వాళ్ళ ఇంకొక మంచి ఉద్దేశం ఏంటంటే వీళ్ళది they are promoting the cultural activities as well as multilinguistic songs competition and poetic competition. ఇలాంటివి చెయ్యాలి అంటే మనలాంటి వాళ్ళందరూ కూడా ఆర్ట్ని విత్ రియల్ హార్ట్ తోటి ఇచ్చేయాలి. ఇక మాణిక్య ప్రభు గారి గురించి వస్తాను. ఇందాక నేను చెప్పాను, వల్లకి బాధ్యలో లేని వాగ్దేవి మనందరికీ చల్లని చూపులు ప్రసరించాలంటే నా రుతే తత్ క్రియతే కింజన అన్నారు.
శాల్వా కరి.
You have selected a good logo, sir. You have selected a good logo. ఇరవై నాలుగు గంటలు ఆయన చేతిలో మైక్ ఉండాలి. అదే ఆయన గాన్ లహరిలో ఉపయోగించాలి.
ఇలాంటి శాల్వా మొన్న చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చినప్పుడు కప్పాము, ఇప్పుడు విల్సన్ గారికి కప్పుతున్నాము.
Very good, very good.
ఇలా ఇలా రండి. ఊరేస్తున్నట్టుగా ఉంది.
Okay, ready
ఆగు, రెడీ. అన్న అన్న లేదండి,
ready
రాళ్ళు వేస్తారండి మీరు.
ready
ఒక్క నిమిషం.
ఫొటోస్ కొన్ని వీడియోస్ ఉన్నాయి.
పది మింగినట్టుంది.
okay right sir. Indira గారు, వన్ మోర్. మణికన్న ఇట్లా తిరిగి ఉండండి, మీరు ఇట్లా తిరిగి ఉండండి.
మరో కిరణ్ బేడి అండి.
అదే అది కన్ఫ్యూజ్ ఉన్నా.
ఓకే రైట్, ఒక్కసారి ఇక్కడ
అలా గుడ్
మేడం గారు అడ్డు వస్తున్నా.
అవుతున్నారు కానీ
మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో వారి సేవలను గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరుగా పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు ఆనరరీ డాక్టరేట్ పట్టాను, గోల్డ్ మెడల్ని, ఐడి కార్డును స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఒక చైర్ వేసినట్టయితే వాళ్ళని సన్మానించుకుందాం.
ఒక్క అర్ధ గంట.
ఆ మేడం
తీస్తున్నా, నేను తీస్తున్నా, పంపిస్తా
ఆయన తీస్తారు, మళ్ళీ కూడా పంపిస్తారు మీకు. విల్సన్ గారు ఇంటికి పంపిస్తారు. వస్తాయి, మీ ఇంటికి వస్తాయి ఫోటో.
పంపిస్తా.
అమరాకుల కృషికవి గారు, వారు విద్యాశాఖలో పనిచేస్తున్నారు.
రెడీ
సాహితీ సేవలో ముందుండి ఎన్నో విజయవంతమైన కార్యక్రమాలు, కవి సమ్మేళనాలు, కవులను ఆదరించి.
విల్సన్ గారు రా రైటా?
రండి సైడ్.
రైట్ ఇందిర గారు
ఇక్కడ ఇక్కడ ఏముంది? ఆ చేతి ఒకటి మీరు చేయడం, మీరు ఒకటి
ఒక్క నిమిషం, తీద్దాం తీద్దాం.
రెండేనా ఇంకోటి
చేశాక
బాబు ఇచ్చిన గారు రెండేనా?
అన్న ఓకే రెడీ. ఈ ఇందిరా గారు ఒక్కసారి ఉండండి
రెండు ఇందిరా గారు
ఉండండి ఉండండి, అక్కడే ఉండండి. రెడీ అన్నా? రైట్.
నేను ఫస్ట్ కూర్చోండి. కూడా ఒక ఆర్ట్.
చిన్న డౌన్ సార్, తల దించండి కొంచెం. రెడీ మా అన్న? రైట్.
ఇందిరా ఇందిరా ఫౌండేషన్ కవి సమ్మేళన కార్యక్రమంలో ఈరోజు రవీంద్ర భారతిలోని సమావేశ మందిరానికి వచ్చాము. ఇక్కడ డాక్టరేట్ అవార్డు అంటే ఏంటో అనుకున్నాము, కానీ నా బయోడేటా, నేను రాసిన రచనలు, పుస్తకాలు అన్నీ కూడా కేజీ టు పీజీ అయినటువంటి ఉన్నాము. అవన్నీ చూసిన తర్వాత సెలెక్షన్ చేసి ఈ రోజు రమ్మని వారి పిలుపు మేరకు హనుమకొండ నుంచి ఇక్కడికి వచ్చాము. గానా గానా లహరి లాగా ఒక కార్యక్రమం పెట్టేసి ఇది కూడా ఇచ్చారు. నేను నాలుగు నా నాలుగు నాటకాలు రాశాను, నాలుగు పుస్తకాలు అచ్చు వేశాను, దేశభక్తి గీతాలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే చేసిన దానికి ఆశ్చర్యపడి నన్ను మరొకసారి ఈ సంస్థ వాళ్ళు అడిగారు. అంటే ఇంకా తొమ్మిది రోజులు చేస్తున్నాను సార్, అది ప్రాసెస్లో ఉంది. మొత్తం పది ఎమ్మెల్యే చేయాలని ఒక కోరిక. నా వయసు డెబ్బై మూడు సంవత్సరాలండి. నేను
గతంలో కూడా మీకు ఏమైనా అవార్డ్స్ దొరికాయా సార్? ఏదో.
గతంలో నేను మచిలీపట్నం అంతర్వేది నుంచి మొదలుకొని ఆల్ ఇండియా లోపల బెంగళూరు కార్యక్రమం అయ్యాను. ఒక ఒక అదృష్టంగా చెప్పాలని ఒక భావన ఉన్నది. మన రాజ్యాంగం రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ యొక్క మనవాళ్ళు అశోక్ అంబేద్కర్, ఇంకొక మరొక వ్యక్తి, ఇద్దరు కలిసి నాకు అంబేద్కర్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డు కూడా ఇచ్చారు బెంగళూరులో. ఇది గత నాలుగు సంవత్సరాల క్రితము. ఇటీవల ఈ చాలా ప్రోగ్రాంలో ఇక్కడ చేస్తూ వస్తూ పోతున్నాము. ఇంకా నాకు పేరడీలు రావడం అన్న ఆ తర్వాత ఉంటాయి. సామాజిక సేవల వల్ల ఎలా రాయాలి పాటలు, నేను ఎక్కువ గేయ రచయితగా ఉన్నా. ఇటీవల నా పక్కన నిలబడి ఒక సోదరుడు మల్లి మల్లినాథ సూరి కళాపీఠం అని ఏడుపాయల మెదక్ జిల్లాకు చెందిన దాంట్లో కూడా బాలకాండ మొదలుకొని ఉత్తరాఖండ దాకా నా చేత నాది హేతువాదం. నా హేతువాదంలో చాలా సూటిగా మాట్లాడుతుంటే ఏమనుకున్నాడో ఆ తమ్ముడికి నేను అప్పుడప్పుడు అంటూ స్వయంగా నా పక్కనే ఉండడం, ఆయన కూడా డాక్టరేట్ పొందడం, ఆ సోదరుడు ఇద్దరు ఇక వాలి సుగ్రీవులో ఉండే అన్నదమ్ములే రామలక్ష్మణులు అన్నారు. మేము రామలక్ష్మణ లాగానే ఉంటామని ఉండాలని కోరుకుంటూ ఈ ఆ తమ్ముడికి నా శుభాశీస్సులు తెలియజేస్తూ, నేను ఒక్కనే వచ్చానంటే మా మిస్సెస్ వచ్చేది ఉండే కానీ కొంచెం ఆరోగ్యం బాగలేని కారణంగా రాలేకపోయారు. ఈ కార్యక్రమం మంచిగా జరిగినందుకు మీ అందరికీ, మీడియా వారికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.
మీరు రెండు మాటలు సార్. Thank you sir. ఉండండి ఇలాగే.
జై శ్రీరామ్. నేను దృశ్యకవి అమరకొల్ల చక్రవర్తి, మల్లినాథుడి కళాపీఠం ఏడుపాయల సంస్థ మెదక్ జిల్లా వేదికగా దశాబ్ద కాలంగా మేము దాదాపు ఆరు రాష్ట్రాల్లో కవుల్ని, దాదాపు ఏడు వందల పైగా పుస్తకాలని మేము ఇచ్చే అంశాల చేత సంకలింపచేసి ఆవిష్కరింపచేసి వారిని అవార్డులతో వివిధ పుణ్యక్షేత్రాల్లో, వివిధ ధార్మిక క్షేత్రాల్లో కూడా వారిని సన్మానం చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు కవన యజ్ఞంగా నిర్వహిస్తున్నాం. పక్కన నిలబడ్డ అగ్రజుడు జనార్దన్ గారు, జనశ్రీ వారు వరంగల్ వాస్తవ్యులు. వారికి నాకు దాదాపుగా దశాబ్దం పై పడిన వయసులో తేడా ఉన్నా కూడా నిరంతరం మేము ఇచ్చిన కార్యక్రమాలన్నింటిలో ప్రధాన భాగస్వామ్యం వహిస్తూ ఏదైనా రాష్ట్రానికి మా సంస్థ ప్రాతినిధ్యం తరఫున పంపిస్తే కూడా వెళ్ళి రావడం జరుగుతుంది. వారు ఆంధ్ర రాష్ట్రంలో, మహారాష్ట్రలో, కర్ణాటకలో కూడా మన తరఫున వెళ్ళి మా సంస్థ తరఫున ప్రాతినిధ్యాలు చేస్తూ కవి సమ్మేళనాలు పాల్గొంటూ వారు కూడా మేము ఈ ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం నిర్వహిస్తామండి, ఒక పుణ్యక్షేత్రం ఎన్నుకుంటాం. ఈసారి మేము గత ఏడాది క్రితం తీసుకున్న నిర్ణయం మేరకు అయోధ్యలో రామాయణం, కాశీలో వారణాసిలో శ్రీమద్ భాగవతం పుస్తకాలను కవుల చేత రాయించి ఆవిష్కరింపజేస్తున్నాం. దానికి మేము గర్వంగా ప్రకటించుకుంటున్న అంశం ఏంటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేత ఒకటి, యోగి చేత కాశీలో, అయోధ్యలో యోగి చేత, అయోధ్యలో మోడీ చేత, కాశీలో యోగి చేత, మధురలో ఒక విహెచ్పి ప్రముఖుల చేత ఆవిష్కరణ చేయించి వారికి ఈ ముగ్గురు ప్రముఖుల చేత, మోడీ, యోగి, విహెచ్పి ప్రముఖుల చేత సన్మానం స్థాయిగా చేస్తున్నాం. నేను ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తిని, ఉపాధ్యాయుణ్ణి. నేను పద్దెనిమిది పుస్తకాలు రాశాను. నేను దృశ్యకవి గిన్నీస్ బుక్ రికార్డ్ అవార్డీని. ఈ సందర్భంగా నేను అందరికీ భారతదేశ మూలాలను, ఐతిహాసిక ధర్మాలను, సంప్రదాయాలను, సంస్కృతిని, సనాతన ధర్మాన్ని నిట్ట నిలువుగా నిలబెడుతూ పతాకం ఎగరవేస్తూ ఈ దేశ యొక్క గొప్పతనాన్ని చాటడం కోసం పూనుకున్న సంస్థ మల్లినాథ కళాపీఠం ఏడుపాయల సంస్థ యొక్క జాతీయ అధ్యక్షుడిని. ఈ సందర్భంగా నాతో పాటు దశాబ్ద కాలంగా నడుస్తున్న మిత్రుడు ఆలూరి విశ్వ విల్సన్ వారు వారి కల్చరల్ అసోసియేషన్ తరఫున ఇందిరాగారి కోఆర్డినేషన్లో గత కాలంగా కొంతకాలంగా అడుగుతూ వస్తూ అన్న మిమ్మల్ని మేము సన్మానించుకోవాల్సి ఉంది అంటున్నప్పుడు నేను సమయాభావం చేత వారికి అందుబాటులో లేను. కర్ణాటకకు ఒకసారి, అయోధ్యకు వెళ్ళడం వల్ల ఒకసారి, అమెరికాకు వెళ్ళడం వల్ల ఒకసారి వారు అందుబాటులో రాలేదు. ఈసారి బలవంతంగా వారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడ రావడం జరిగింది. మాకు గౌరవ డాక్టరేట్ లిటరేచర్లో ఇచ్చి సన్మానిస్తున్నందుకు ఇందిర గారికి, ఆలూరు విల్సన్ గారి సంస్థలకు, వారి యొక్క సాంస్కృతిక పరిణి పరిణితికి, వారి ఆలోచన విధానానికి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
Super sir, thank you, thank you.
జై హింద్.